శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం జలగలింగపురం గ్రామం వద్ద గల అనిల్ క్రాంతి గ్రానైట్లు కార్మికుడి మృతి. కార్ క్వారీలో పేలుల్లో రోప్ కటింగ్ పౌడర్ వల్ల అనారోగ్యంకు గురై మృతి చెందాడంటూ ఆరోపిస్తున్న గ్రామ ప్రజలు, కుటుంబ సభ్యులు.
గ్రానైట్ మాకు వద్దంటూ ఎన్నోసార్లు మేము జిల్లా కలెక్టర్కు, అధికారులకు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదంటున్న గ్రామస్తులు. నిత్యం గ్రానైట్ పేలులతో మాకు ఇబ్బందిగా ఉందంటున్న జలగలింగుపురం గ్రామస్తులు. గ్రానైట్ క్వారీల్లో నిబంధనలు పాటించడం లేదు. దీంతో అక్కడ పనిచేస్తున్న కార్మికులు వ్యాధుల బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. క్వారీల్లో వాళ్లను పేల్చేందుకు భారీ ఎత్తున బ్లాస్టింగ్లు చేస్తుంటారు. పెద్ద ఎత్తున మందుగుండు, జిలిటెన్ స్టిక్స్ నాటుతున్నారు. అలాగే కార్మికులు రాళ్లను కొట్టడం, తరలించడం తదితర పనులను చేస్తుంటారు. కార్మికుల పట్ల యాజమాన్యాలు కనీస ప్రమాణాలు పాటించడం లేదు. వారి భద్రతకు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. దీనివల్ల క్వారీల్లో రాళ్లు పేల్చినప్పుడు వాటి నుంచి వచ్చే దుమ్ము ధూళిని కార్మికులు పీల్చడం వల్ల శ్వాసకోశ తదితర వ్యాధుల బారిన పడుతున్నారు.
బాలరాజు, పాతపట్నం నియోజకవర్గం, మెలియాపుట్టి జలకలింగపురం గ్రామంలో నిన్న సాయంత్రం ఏదైతే సంఘటన జరిగిందో అది క్వారీలోపు ఏవైతే కెమికల్ రసాయనాలు వాడి రాళ్ళు బద్దలు కొట్టడానికి ఉపయోగిస్తున్నారో అటువంటి రసాయనాలు అందించే ప్రక్రియలో ఈయన ఆయనకి టెక్నీషియన్కి హెల్పర్గా ఉన్నారు. రాణి కర్రన్న అనే వ్యక్తి చనిపోయారు. చాలా బాధాకరం విషయం ఏంటంటే అక్కడ తెలుసుకున్న సమాచారం ప్రకారం ఈ రసాయనాల ఎఫెక్ట్ వల్ల ఆయనకి మొత్తానికి ఏదైతే జరిగిందో ఆయన అన్కాన్షియస్కి వెళ్ళిపోయి పూర్తిగా ఈ మరణం అనేది సంభవించింది. అయితే సకాలంలోపు ఈ క్వారీ యాజమాన్యం అనేది కూడా ఈయనకి వైద్య సేవలను అందించడంలో విఫలమైందనేసే మేము
అంటే ప్రతి క్వారీ కూడా అక్కడ వైద్యులు ఉంచుతాము, మేము ప్రతి నెల కూడా వైద్య సేవలు అందిస్తున్నాము అని కూడా చెప్పడం జరుగుతుంది.
అలాంటిదేం లేదండి. క్వారీలోపు వాళ్ళు ఎక్కడ వైద్యులు వస్తుంటారో వైద్యులు ఉంచట్లేదు. ఎటువంటి మెడికల్ క్యాంపులు కూడా క్వారీలో ఉన్న ఎంప్లాయీస్ కోసం అయితే ఏం లేవు. ఈ క్వారీలో ఫస్ట్ ఎయిడ్ ఏం చేస్తారు సార్?
ఫస్ట్ ఎయిడ్ చేశారు ఆ క్వారీలో?
ఒక గాయం తగిలితే ఫస్ట్ ఎయిడ్ చేస్తారు. ఆయనకి ఏం చే ఏం కూడా లేదు. అన్కాన్షియస్ పొజిషన్లో ఆయన తెచ్చి ఇంటి దగ్గర పడేస్తే మళ్ళీ కాదనిసి మెలియాపుట్టి పిహెచ్సికి తరలించారు. అక్కడ మా చేతుల్లో పరిస్థితి విషమంగా ఉంది, మా చేతుల్లో అవదంటే శ్రీ టెక్కలి జిల్లా ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఎటువంటి వైద్యం కూడా జరిగినట్టు లేదు. అక్కడ మరణం సంభవించింది. ఇంకో విషయం ఏంటంటే అక్కడ పనిచేస్తున్న లేబర్కి ఎటువంటి
గ్రామ ప్రజల నెక్స్ట్ గ్రామ పంచాయతీ అభిప్రాయం కానీ అప్రూవ్ లేకుండా గ్రానైట్ నడపడం జరుగుతుంది. మేము ఆల్రెడీ ప్రతిపాదన మన జిల్లా కలెక్టరేట్కి, C M O office and M D O, M R O అందరికీ ఇది విషయం తెలియజే తెలియపరచడం జరిగింది లిఖితపూర్వకంగా. అండ్ గ్రామ ప్రజలు ధర్నా చేశారు అండ్ కలెక్టరేట్కి వెళ్ళారు. ఆడ మగ అండ్ ఊర్లో మహిళలు పెద్దవాళ్ళు వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. అయినా సరే వీళ్ళు గ్రానైట్ క్వారీని నడుపుతూనే ఉన్నారు. వాళ్ళ వల్ల మన ఆ, గ్రామానికి కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంది. గ్రామ ప- పక్కనే గ- మన మా ఊరు గ్రామ దేవత అయిన ఆ కొండపైనే వీళ్ళు గ్రానైట్ నడపడం జరుగుతుంది. దానికి అబ్జెక్షన్ తెలియజేసాం, అయినా సరే కంటిన్యూ చేస్తున్నారు. పక్కనే స్కూల్ కూడా ఉంది. స్కూల్లో పొల్యూషన్ జరుగుతుంది. ఫ్యూచర్ ఆలోచించుకొని మేము డిమాండ్స్ తెలిపి బాంబ్ బ్లాస్టింగ్ కూడా జరుగుతుంది. సౌండ్ పొల్యూషన్ అవుతుంది అక్కడ. కెమికల్ రియాక్షన్స్ వల్ల ఆ ప్రాసెసింగ్ లో కెమికల్ పొల్యూషన్ అవుతుంది. ప్రజెంట్ ఈ వ్యక్తి చనిపోవడానికి కారణం ఏంటంటే ఆ కెమికల్ కెమికల్ పౌడర్ వల్ల చనిపోవడం అని చెప్పి మన ప్రజల అభిప్రాయం. దీనికి మన పేద కుటుంబానికి ప్రభుత్వం తరపున అండ్ గ్రా కంపెనీ గ్రానైట్ కంపెనీ తరపున, కంపెనీ గ్రానైట్ అసోసియేషన్ తరపున స్పందించి ఆ, ప్ర- పేద కుటుంబానికి ఏ ఉపయోగం లేదండి. ఆ, పె- పెద్దగా సౌండ్ పొల్యూషన్ అవుతుంది మనకి, ఎయిర్ పొల్యూషన్ జరుగుతుంది. రేపు పొద్దున మాకు వాటర్ కూడా, వాటర్ రిసోర్సెస్ కూడా వాళ్ళ వల్ల తగ్గిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే గ్రానైట్ యూజ్ చేయడానికి, గ్రానైట్ ప్రాసెసింగ్ జరపడానికి వాటర్ అనేది చాలా చాలా రిక్వైర్మెంట్ ఉంటుంది, లంసం అనేది ఎక్కువ మోతాదులో. దానివల్ల మన గ్రామ పంచాయతీలో కానీ గ్రామంలో కానీ వాటర్ రిసోర్సెస్ తగ్గిపోయే అవకాశం కూడా ఉంది. దీనివల్ల మేము చాలా ప- చాలాసార్లు ప్రతిపాదనలు తెలియజేసాం. అవి కలెక్టరేట్ నుంచి కూడా వాళ్ళకి ఆర్డర్స్ ఉన్నాయి, ఏదో సెటిల్మెంట్ చేయండి అని చెప్పి చేస్తున్నారు. అవన్నీ జరుగుతున్నాయి. ఈ ప్రాసెస్లో మన వ్యక్తి చనిపోయాడు. ఆ పేద కుటుంబానికి వాళ్ళ పిల్లలకి ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని, గ్రానైట్ కార్పొరేషన్ని మేము ప్రజల తరపున, గ్రామ ప్రజలు అండ్ యువత తరపున కోరుకుంటున్నాం.
జరిగింది కోరి పైన. చాలా పేద పరిస్థితి. మాకు సెంటు ఆస్తి లేదు. కష్టపడితే కడుపు నిండుతుంది. అదే మరి.
చనిపోయింది.
రాను కర్రీ అన్న, అదే అన్నయ్య.